అందరికీ జై భీమ్, లాల్ సలాములు. నా పేరు ఎంఎం గౌడ్, బిఎల్పి పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు. మిత్రులారా, బహుజన left party, BLP party. BLP party అంటే BC, SC, ST, minority, అగ్రకులాల్లోని పేదలు కలుపుకొని ఇది ఒక పేదల పార్టీ. ఈ పేదల పార్టీ సామాజిక న్యాయం, సమగ్రాభివృద్ధి లక్ష్యంతో పోరాడుతూ ఉంది. అంతేకాకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి ముఖ్యంగా అగ్రవర్ణాలను అధికారం నుండి తరిమికొట్టి 93 శాతంగా ఉన్నటువంటి BC, SC, ST, మైనార్టీలను గద్దెపై కూర్చునే వరకు బహుజన లెఫ్ట్ పార్టీ పోరాటం చేస్తూ ఉంది. 7 శాతంగా ఉన్నటువంటి అగ్రవర్ణాలను, ఈ యొక్క దొరల దోపిడీని ఎంతకాలము ఊరుకుందాము? ఎంతకాలము ఈ బానిస బతుకులు బతుకుదాము? అంతేకాకుండా మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, కారల్ మార్క్స్ వారి యొక్క ఆలోచన విధానము లాల్ నీల్ ఒక నూతన సైద్ధాంతిక బహుజన భావజాలం. అంటే ఈ దేశంలో కులం ఉంది, కులంతో పాటు వర్గం ఉంది. కుల వర్గ జమిలి పోరాటంతో బహుజన రాజ్యాధికారం సాధించేంత వరకు బహుజన లెఫ్ట్ పార్టీ పోరాడుతూనే ఉంది. ఈ బహుజన లెఫ్ట్ పార్టీలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాలలో ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు, తాలూకా అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, మండల అధ్యక్షులు సభ్యత్వం తీసుకొని బహుజన లెఫ్ట్ పార్టీలో భాగస్వామి కావాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇట్లు తెలంగాణ రాష్ట్ర కమిటీ, బహుజన లెఫ్ట్ పార్టీ.